గ్రేటెస్ట్ ట్రాజెడీ, నేను ఇష్టపడి నష్టపడిన ఒక ఇన్సిడెంట్ ఏంటంటే, సితార సినిమా, అట్లూరి పూర్ణచంద్ర గారి పేరు విన్నారు కదా, పెద్ద
అయ్యో ఎందుకు లక్ష్మీ ప్రొడక్షన్స్, భలే లక్ష్మీ ల్యాండ్ అని కూడా పెట్టారు కదా.
ఎస్ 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 వాణిమాల అవతల ఆయన సితార సినిమాని
వాణిమాలకి యువతలకి మన అదే ప్లేస్లో ఇప్పుడు భారతీరాజా హాస్పిటల్
అంట అని విన్నాను. ఆయన ఏం చేశారంటే, ఆయన అప్పట్లో కమల్ హాసను, అమితాబ్ బచ్చను, శ్రీదేవిలతో సినిమా తీస్తున్నారు. ఆయన డైరెక్షన్లో గోపాల్ రెడ్డి కెమెరామెన్గా ఒక సినిమా జరుగుతుంది, సకాలం ఉంది. దానికి మాత్రం మీకు ఇంగ్లీష్ పిక్చర్లు బాగా తెలిసిన Whose Life Is It Anyway, Richard Dreyfuss ప్యారలైజ్ అయిపోద్ది, ఒక ఫేస్ మజిల్స్ మాత్రం పనిచేస్తుంటాయి.
అవునండి. Whose life is it Vemanandi. అవును అవును.
ఆ సినిమా ఇక్కడ మళ్ళీ ట్రీట్ చేసుకుని రెడీ చేశారు. తాతినేని రామారావు గారు డైరెక్టరు, గోపాల్ రెడ్డి డిఓపి, అమితాబ్ బచ్చను, శ్రీదేవి, కమల్ హాసన్. కమల్ హాసన్ is paralyse అయిపోయిన బెడ్ మీద ఉంటాడు ఆయన, కథలో ఉండడు, బెడ్ మీద అలా ఉండి యాక్ట్ చేయాలి. పక్కన శ్రీదేవి, ఇతనికి వుడ్ బి. కానీ ఇప్పుడు ఈ పరిస్థితుల్లో బాయ్ ఫ్రెండ్ అమితాబ్ బచ్చన్, ఒరిజినల్ సినిమాలో కూడా అదే. ఆ సినిమా జరుగుతున్నప్పుడు అట్లూరి పూర్ణచంద్ర గారు ఏం చేశారు, అమితాబ్ బచ్చన్కి శ్రీదేవి కూడా సితార సినిమా ప్రొజెక్షన్ అరేంజ్ చేశారు.
ఓ
సితార సినిమా చూసేసి ఆయన అర్జెంటుగా కెమెరామెన్ పిలవండి అంటే నన్ను తీసుకొని వెళ్ళి అమితాబ్ బచ్చన్ దగ్గర కూర్చోబెట్టారు. ఫ్లోర్ లోపల కమల్ హాసన్ వాళ్ళంతా ఉన్నారు, ఇక్కడ నేను ఆయన ఆయన నా సినిమా సితార గురించి మాట్లాడుతూ, wonderful camera work Raghu, Indian సినిమాల్లో చాలా చోట్ల డే ఫర్ నైట్ ఫోటోగ్రఫీ తెలుసుగా, పట్టపగలు తీసి వెన్నెల తీసినట్టు చెప్పాలి.
అవునండి, అవునండి.
అది పెద్దగా ఇంప్రెసివ్గా ఉండదు,
ఇప్పుడు మాయబజార్లో పాటలన్నీ అదే కదా sir, day టైంలో తీసినవే కదా నైట్ ఎఫెక్ట్.
black and white ఉండదు, ఏదో ఒకళ్ళిద్దరు అని ద్వారకాదేవిచి పేరు చెప్పారు. ద్వారకాదేవిచి ఎవరు తెలుసు, షోలే కెమెరామెన్.
ఓకే.
అల్లడిదేవి చెప్పుకొచ్చి నేను I like your day for night work, చాలా బాగా చేసేవారు కానీ షేక్ హ్యాండ్ కితాబ్ ఇచ్చారు. అది మెమరీ, ఇంత ఇంత కాదు, అంత పెద్ద ఆయన. ఆయన నాకు సినిమాకు కూడా రఘుని పెట్టమని అన్నారు. సేమ్ ఎవరు అట్లూరి ఆయన Purnachandrarao గారు, ఏవిఎం శరవణన్ గారు అబ్బాయి, ఏవిఎన్ చెట్టియార్ గారు అబ్బాయి శరవణన్, ఆయన గుల్షన్ కుమార్ అని టిప్స్ క్యాసెట్
Purnachandra శరవణన్, గుల్షన్ కుమార్ తెలుసు నాకు.
వాళ్ళందరూ పెట్టుకుని భానుప్రియ హీరోయిన్, అమితాబ్ బచ్చన్ గారు, Tatineni Ramarao director, M V Raghu cameraman. Opening ధూమ్ ధామ్ అంటే జరిగింది. అమితాబ్ బచ్చన్ నేను ఇంతున్నాను, నేను క్లోజప్ తీస్తే స్టూల్ తెప్పించేసుకుని క్లోజప్ తీసేవాడిని, సరదాగా నవ్వుకుంటూ ఇద్దరం. అయిపోయింది. రెండో రోజున ఎవరు అయిపోయింది, పూజ మాత్రం అయింది. రెండో రోజున లక్ష్మీ ప్రొడక్షన్స్ ఆఫీసులో చిన్న దేవుడి ఫోటో తీసాం, ద్వితీయ విఘ్నం ఏదో అంటారు కదా.
అవునండి.
ఒక నెల తర్వాత రెగ్యులర్ షూటింగ్. నా జీవితంలో ఇంత బుడ్డోడికి అమితాబ్ బచ్చన్ గారి హిందీ సినిమా నేషనల్ లెవెల్ వెళ్ళిపోద్దిగా అని అక్కడ క్లౌడ్ నైన్లో నేను ఉంటే ఆ సినిమా టిప్స్ క్యాసెట్ గుల్షన్ కుమార్ గారిని మాఫియా వాళ్ళు షూట్ చేసి చంపేశారు. తెలుసుగా మీకు?
అవునండి, అవును.
ఆగిపోయింది ఆ సినిమా. ఆయన మెయిన్ ఫండింగ్.
అదే అన్నమయ్య సినిమా తర్వాత అయితే మీరు చెప్పిన ఇన్సిడెంట్, ఎందుకంటే అన్నమయ్య ఫంక్షన్కి గుల్షన్ కుమార్ గారు ఇక్కడికి వచ్చాడు.
ఏమో ఆ- ఆ టైం నాకు అయిపోయింది.
ఎస్
అలాగే నా కొన్ని ఇట్లా వస్తున్నాయి, కొన్ని అట్లా వస్తున్నాయి, వాళ్ళు ఇట్లా వస్తున్నాయి, ఇట్లా వస్తున్నాయి. నా జీవితంలో పెయిన్ అండ్ ప్లెజర్ రెండు ఉన్నాయి. షేడ్స్ ఆఫ్ ఫేట్ అనమాట. అట్లా ఉంటుంది, ఇట్లా ఉంటుంది, ఇట్లా ఉంటుంది, అట్లా.
But how could you manage the the game of life Raghu గారు? అంటే ఇప్పుడు ఈ ఫ్లక్చువేషన్స్లో, ఈ ఊపుతాపులు, ఈ ఆటుపోట్ల మధ్య how how you could manage life అండి?
నేను ఒక philosophy, take things as they come, that is my philosophy.
Okay, but
మనం కావాలని ఇన్వైట్ చేయలేదు, వద్దని అవాయిడ్ చేయలేదు. It happens. Amitabh Bachchan గారి సినిమా నన్ను ఇష్టపడి, నా ఫోటోగ్రఫీ ఇష్టపడి ఇలాంటి ఆ, మనం మీకు తర్వాత ఎప్పుడైనా చూపిస్తాను. చోటా చెప్తున్నాడు లోపల అమితాబ్ బచ్చన్ గారు నా గురించి మాట్లాడేటప్పుడు అక్కడ ఉన్నా అంట లోపల సెట్లో. What a photography, ఇలాంటి కెమెరామెన్ ఇండియాలో ఉన్నాడు, నాకు అంత బాగా నచ్చి అని చెప్తున్నాడు అన్న. మరి ఆయన సినిమా ఎలా పోయింది? It happens అంతే. అంటే దానికి రెడీగా ఉంటాను, దీనికి రెడీగా ఉంటాను. నాకేమి ఇది వస్తే ఇది ఇది ఇలా లేదు, ఏం లేదు. I take as it is. నాకు దేవుడు అదే ప్రసాదించాడు. విశ్వనాథ్ గారితో రెండు సినిమాలు చేశాను.
అవును.
మూడో సినిమా మళ్ళీ వేరే కారణం కారణం వల్ల అటు వెళ్ళిపోయింది. అందుకని మీలాంటి వాళ్ళు ఇంటర్వ్యూలు చెప్తారు. గొప్ప ఆయన విశ్వనాథ్ గారు పైన ఉన్నారు, మహానుభావుడు. రెండు సినిమాలు చేశాను ఆయనతో, రెండు సినిమాలు,
రెండు పెద్ద ల్యాండ్ మార్క్స్.
రెండు సినిమాలు, కానీ రెండే సినిమాలు అంతే. మూడో సినిమా మళ్ళీ నా అసిస్టెంటే చేశాడు సుబ్బారావు అని. It happens. కారణాలు రకరకాలు చెప్పకూడదు.
ఎందుకు చెప్పకూడదు?
ఉంటాయి ఇండస్ట్రీలో ఉండే చిన్న చిన్న నేరో యాంగిల్స్ ఉంటాయి కొన్ని. అవి కొన్ని చెప్తే అవతల వాళ్ళు మళ్ళీ మన మీద కాంట్రవర్షియల్గా మాట్లాడే అవకాశం.
అబ్బో, ఇదేదో సముద్రంలోని అంతర్భాగంలో ఉన్న రహస్యంలాగా ఉంది ఇదేదో. అంటే బయటకు వచ్చిందంటే పేలిపోతుంది సార్ అన్నట్టుగా చెప్పారు మీరు.
Yes. Yes, అవన్నీ ఇక్కడ ఇక్కడ పెట్టేసుకోవడం అంతే, గరళ కంఠుడు.
గరళ గరళ కంఠుడు.
అంటే అందులో నా తప్పు ఉండి ఉండొచ్చు, నా తప్పును మీరు చెప్పాలని నాకు తెలియదు అయ్యేంత వరకు.
Correct.
That is the philosophy.
బాగుంది రఘు గారు. అంటే ఒక ఏదో దాన్ని అంటారు చూడండి, ఏనుగుని అద్దంలో చూపించినట్టుగా మీ కెరీర్ని అంతా కూడా జస్ట్ ఈ స్మాల్ సెషన్లో చాలా గొప్పగా దాన్ని ఆర్టికులేట్ చేసి చెప్పారు. ఎక్కడ అంటే మంచి ఇంట్రెస్టింగ్గా దానిలో Chiranjeevi గారు ఉన్నారు, కమల్ హాసన్ గారు ఉన్నారు, శ్రీదేవి గారు ఉన్నారు, అమితాబ్ బచ్చన్ గారు ఉన్నారు, అందులో కె విశ్వనాథ్ గారు ఉన్నారు. Journey such a beautiful journey.
Hit T V app, ఇందులో short news, live news, Entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.